హలో అండి, welcome to our channel Colours of Life. ఈరోజు మనం శ్రీ పరిణయ కలెక్షన్స్లో ఉన్నాము. స్టోర్లో మంచి ఆఫర్ నడుస్తుందండి. లాస్ట్ టైం మనం ఒక వీడియో అయితే తీయడం జరిగింది, మీరు చాలా బాగా ఆదరించారు. స్టోర్లో ఏది ముట్టుకున్నా కానీ ఫార్టీ పర్సెంట్ సేల్ అయితే పెట్టినారన్నమాట. మనకేంటంటే స్టోర్ క్లియరెన్స్ సేల్ అని చెప్పేసి చెప్పొచ్చు. మీకు ఇన్ కేస్ ఈ వీడియో మొత్తం చూస్తే మీ కలెక్షన్ what is what అనేది అర్థమైపోతుందండి. స్టోర్ కూడా సేల్కి పెట్టడం జరిగిందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్టోర్ కూడా ఎవరైనా పర్చేస్ చేయాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. స్టోర్ వచ్చేసి బిఎన్ రెడ్డి నగర్ నంది హిల్స్లో అవుతుందండి స్టోరు. ఒకసారి అయితే మీ కలెక్షన్ చూస్తే ఎంత మంచి కలెక్షన్ ఉంది ఏంటి అని చెప్పేసి మీకు తెలిసిపోతుందండి. స్టార్ట్ చేద్దాం ఒకసారి వీడియో వచ్చేసి. ఫస్ట్ మనం ఏంటంటే వన్ బై వన్ చూద్దామండి. అంటే తక్కువ రేట్స్, ఎక్కువ rates, all type of collection అయితే ఉందండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ శారీ ఉందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీని ఎంఆర్పి వచ్చేసి మనకు ఫైవ్ నైంటీ నైన్ ఉందండి. కాకపోతే మనకి ఏంటంటే ఈ క్లియరెన్స్ సేల్లో జస్ట్ టూ నైంటీ నైన్కే ఇస్తున్నారు. ఇలాంటి చాలా శారీస్ ఉన్నాయండి. మీకు దీంట్లో కలర్స్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే శారీస్. ఇవన్నీ జస్ట్ మనకు టూ నైంటీ నైన్కే మనం సొంతం చేసుకోవచ్చు అండి. Clearance sale, big clearance sale, ఎందుకంటే స్టోర్ తీస్తున్నారు కాబట్టి ఈ క్లియరెన్స్ సేల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే వీళ్ళ దగ్గర అంటే ఈ ప్రైస్ నుంచి మనకు హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా వీళ్ళ దగ్గర శారీస్ అయితే ఉన్నాయండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీరు స్టోర్ విజిట్ చేసుకోవచ్చు, లేదు మేము స్టోర్ విజిట్ చేయలేము, ఎక్కడి నుంచో బయట అవుట్ సైడ్ నుంచి చూస్తున్నామంటే అలా కూడా మీకు అంటే వీడియో కాల్ ప్రొవిజన్ కూడా ఇస్తున్నారండి. సో ఇంత మంచి బ్యూటిఫుల్ శారీస్ అయితే మీరు సొంతం చేసుకోవచ్చు. చాలా కలెక్షన్ ఉందండి. నేను ఏంటంటే వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి సెలెక్టెడ్ వాటి మీద అయితే ఇవాళ మీకు చూపించబోతున్నాను. మంచి మంచి శారీస్ అండి. నెక్స్ట్ ఇంకో ప్యాటర్న్ మీకు చూపిస్తున్నాను. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ శారీస్ కూడా మనకి ఇవాళ ఫార్టీ పర్సెంట్ సేల్ అవుతున్నాయండి. దీంట్లో మనకు కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. దీని ప్రైస్ కూడా మీకు ఒక్కసారి చెప్తాను. ప్రైస్ వచ్చేసి మనకు ఎంఆర్పి ట్వెల్వ్ హండ్రెడ్ ఉందండి. దీని మీద కూడా మనకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. జస్ట్ సెవెన్ ట్వంటీకే ఇంత మంచి శారీస్ మీరు సొంతం చేసుకోవచ్చండి. దీంట్లో మాకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. మీకు ఎన్ని శారీస్ అంటే అన్ని శారీస్ కూడా ఇవ్వగలుగుతాం అన్నమాట. మంచి మంచి శారీస్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇగో ఇంకో ప్యాటర్న్ కూడా మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి. ఈ శారీస్ అన్నిటి మీద మనకు ఫార్టీ పర్సెంట్ ఆఫర్ అవుతుంది. దీని గ్యాప్ బార్డర్ వస్తుందండి. చూస్తున్నాం కదా, గ్యాప్ బార్డర్ ఉంది. మంచి కలర్ అండి, యాష్ కలర్. చూ మంచి గ్యాప్ బార్డర్ ఉంది. పైన మనకు వచ్చేసి ఈ విధంగా అయితే బార్డర్ వస్తుంది. మీకు ఇక మనకు పళ్ళు ప్లస్ బ్లౌజ్ ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటే మీరు వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ కూడా మీకు చూపిస్తారు. దీని ప్రైస్ వచ్చేసి మనకు ట్వెల్వ్ హండ్రెడ్ ఉందండి.
దీని మీద మనకు forty percent discount, just seven twenty K దీన్ని మీ సొంతం చేసుకోవచ్చండి. ఇలాంటి కలెక్షన్ స్టోర్ విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ అండి, చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. లాస్ట్ టైం వీడియోలో నేను ఏం చేశానంటే కొన్ని చూపించినాను. అప్పుడు చాలామంది స్టోర్కు విజిట్ చేసినారు, వీడియో కాల్ చేసినారు, అన్నీ చేసి చాలా ఫిఫ్టీ పర్సెంట్ స్టాక్ అయితే అయిపోయిందండి. ఇంకా మనకి ఏంటంటే షాప్లో చాలా స్టాక్ ఉంది. సో మేము ఇవి వీడియోస్ రూపంగా మీకు చూపిస్తున్నాము. మీరు పాసిబుల్ ఉంటే షాప్కు విజిట్ చేయండి. విజిట్ చేసి ఇలాంటి నెంబర్ ఆఫ్ శారీస్ మీద ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే నడుస్తుందండి. దీని ప్రైస్ కూడా మీకు ఎంతనో చెప్తాను ఒకసారి. థర్టీన్ హండ్రెడ్ అండి, ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ ఎంఆర్పి ఉంది. దీని మీద forty percent discount sale, just seven ఎయిటీకి ఇంత బ్యూటిఫుల్ శారీస్ మీ సొంతం చేసుకో. సెవెన్ ఎయిటీ మాత్రమేనండి. మంచి జార్జెట్ శారీస్ అండి. చాలా చాలా మంచి కలెక్షన్ అయితే ఉండడం జరిగిందండి. నెక్స్ట్ ఇంకో ప్యాటర్న్ చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా, ఇవి కూడా అన్ని ఫార్టీ పర్సెంట్ సేల్కి అయితే ఉండడం జరిగిందండి. కలర్స్ కూడా కాంబినేషన్స్ అందరూ ఏంటంటే డెడ్ స్టాక్ మీద అలా మీకు ఆఫర్స్ ఇస్తుంటారు. ఇది క్లియరెన్స్ సేల్ కాబట్టి మనకు చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. సెవెన్ హండ్రెడ్ ఎంఆర్పి ఉందండి. దీని మీద కూడా మనకు ఫార్టీ పర్సెంట్ సేల్ అయితే నడుస్తుంది. ఇవి క్రేప్ శారీస్ అండి. జస్ట్ ఫోర్ ట్వంటీకి ఫోర్ ట్వంటీకి ఇంత మంచి శారీ మీ సొంతం చేసుకోవచ్చు. ప్లస్ దీంట్లో కలర్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. మీకు all over India world wide ఎక్కడికైనా షిప్పింగ్ చేయడానికి రెడీ అండి. వీళ్ళు వీడియో కాల్ కూడా ఇస్తున్నారు. యూఎస్లో ఉన్నారా లేకపోతే ఎక్కడున్నా సరే మీకు వీడియో కాల్ ప్రొవిజన్ ఉంది. ప్లస్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీరు షాప్ విజిట్ చేస్తారా, షాప్ విజిట్ చేయండి. లేదు మేము దూరంగా ఉంటామంటే వీడియో కాల్ కూడా ఇస్తున్నారు. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి. ఇలా చూస్తున్నాం కదా, ఇలా చాలా శారీస్ ఉన్నాయండి. స్టోర్ మొత్తం మీద genuine offer, only forty percent డిస్కౌంట్కి అయితే ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకోటి చూద్దామండి, మూంగా సిల్క్ అండి. ఇప్పుడు అంటే మార్కెట్లో మూంగా అనేది చాలా ట్రెండ్ నడుస్తుంది. ఇది మనకు సిక్స్ నైంటీ నైన్ ఎంఆర్పి ఉందండి. Six ninety nine M R P, M R P తక్కువ ఉంది, దీని మీద ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే జస్ట్ మనకు ఫోర్ ట్వంటీకే ఈ శారీ సొంతం చేసుకోవచ్చు. ఫోర్ ట్వంటీ అండి. మార్కెట్లో ఇదే శారీ మనకు సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారు. జస్ట్ ఫోర్ ట్వంటీకే మనకి శారీ మనకి ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ దీంట్లో కలర్స్ చూడండి, కలర్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయండి. డెడ్ స్టాక్ ఏం కాదండి, ఇది అంతా ఫ్రెష్ స్టాక్, చాలా మంచి స్టాక్ అన్నమాట. మీకు నచ్చితే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. చాలా మంచి మంచి శారీస్ ఉన్నాయి. ఈ ఆఫర్స్ అన్ని మీరు గ్రాప్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్నాయండి. వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి మనం కొన్నే చూపిస్తున్నాము. షాప్ విజిట్ చేస్తే number of collections number of collections ఉన్నాయి. షాప్కి అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ ఇంకో ప్యాటర్న్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇది చూడండి ఒకసారి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ లేటెస్ట్ ట్రెండీ శారీస్ మీద forty percent genuine discount sale అండి. ఎంఆర్పి మీద ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీని ప్రైస్ మనకు ట్వెల్వ్ హండ్రెడ్ ఉందండి. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ కలర్స్ కలర్స్ చూస్తున్నారు కదా, జస్ట్ సెవెన్ ట్వంటీకే మీ సొంతం చేసుకోవచ్చండి ఈ శారీస్ అన్ని. మంచి బార్డర్ ఉంది, మంచి కలర్స్ ఉన్నాయి, చాలా మంచి మంచి ప్యాటర్న్స్ అన్ని. Seven twenty, only seven twenty అండి. షాప్కు విజిట్ చేయండి. మీ షాప్కు విజిట్ చేయలేము అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఆన్లైన్ ఆఫర్ కూడా ఇస్తున్నామండి. నెక్స్ట్ ఇంకో ప్యాటర్న్ కూడా మీకు చూపిస్తున్నాను. చాలా బాగున్నాయండి ఫ్యాన్సీ శారీస్.
ఎంత బాగున్నాయి అంటే బాందిని శారీస్ అండి ఇవన్నీ. అసలు చూడండి ఒకసారి, మీకు చెప్పడం కాదు, మాటల్లో కాదు, మీరు డైరెక్ట్ వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది ఎంత బ్యూటిఫుల్ ఉందండి శారీ అయితే. చాలా మంచిగా ఉంది శారీ. వీటి మీద కూడా మనకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ అయితే నడుస్తుందండి. ఒక్కసారి చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంది, ప్లస్ చిన్న బార్డర్ వచ్చింది, డియర్ డిజైన్ మొత్తం బాందిని అవుతుంది, గ్రాండ్ అంత గ్రాండ్గా ఉందండి. దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. జస్ట్ మనకి ఏంటంటే thirteen hundred rupees M R P, seven ఎయిటీకి ఈ శారీ మీ సొంతం చేసుకోవచ్చు. సెవెన్ ఎయిటీ రూపీస్కి ఇంత బ్యూటిఫుల్ శారీ అండి. దీంట్లో కూడా ఏంటంటే నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. ఇగో చూడండి, మీకు ఏంటంటే శారీ ఈ విధంగా ఉంటుంది, కట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది. మంచి మంచి కలర్స్, బ్లాక్లో కొంచెం బ్లాక్ ఫేవరెట్ ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఇలాంటి మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయండి. కలర్స్ కూడా మీరు చూస్తే ఎల్లో అండ్ గ్రీన్ మంచి కలర్స్ అండి. మీరు స్టోర్కి విజిట్ చేయండి, వీడియోలో ఎంత చూసినా కానీ కొంచెమే చూపించగలుగుతాం. మీరు స్టోర్ విజిట్ చేస్తే మంచిగా తీసుకోవచ్చు. మీరు ఏమైనా రీసెల్లర్స్ ఉన్నారనుకోండి, చాలా బెనిఫిట్ అండి. మీరు సేమ్ ఎంఆర్పి మీరు షాప్లో అమ్మేసేసుకోవచ్చు. కొత్త శారీస్ మీద ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే నడుస్తుందండి. మీకు స్టోర్లో నేను ర్యాండమ్గా చూపిస్తున్నాను, అక్కడక్కడక్కడ ర్యాండమ్గా తీసి చూపిస్తాను. ఎందుకంటే స్టోర్ మొత్తం చూపిస్తే టూ త్రీ అవర్స్ వీడియో అవుతుంది. సో మనకు అంత బోర్ కొడుతుంది కాబట్టి మీకు ర్యాండమ్గా కొన్ని అయితే చూపిస్తాను. చూస్తున్నాం కదండి, బ్యూటిఫుల్ శారీస్ ఎంత బాగుందంటే చాలా సాఫ్ట్ అండి. బటర్ సిల్క్ చాలా మంచి శారీస్. వీటి మీద కూడా మనకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే నడుస్తుందండి. దీని ఎంఆర్పి మనకు two thousand three hundred and ninety nine ఉందండి. బట్ ఈరోజు ఫార్టీ పర్సెంట్ ఆఫర్ సేల్ మీద మనకు నడుస్తుంది. జస్ట్ ఫార్టీ పర్సెంట్ సేల్ అండి. ఫార్టీ పర్సెంట్ సేల్ మీద అయితే మనకి ఈ ప్రైస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ ఫోర్టీన్ ఫార్టీ రూపీస్కి శారీస్ మీ సొంతం చేసుకోవచ్చు అండి. ఫోర్టీన్ ఫార్టీ మాత్రమే. ఇంకా చూద్దామండి, చాలా కలెక్షన్ ఉంది, ఇంకొన్ని వెరైటీస్ చూద్దాము. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయండి, ట్రెండీ కలెక్షన్. ఇవన్నీ ఏంటంటే రీసెంట్గా మార్కెట్లో ఏదైతే నడుస్తుందో ఆ ట్రెండ్ అండి. ఇవన్నీ ఓల్డ్ స్టాక్, డెడ్ స్టాక్ అలా ఏం లేదు. ట్రెండీ శారీస్ చూస్తున్నారు కదా, చాలా మంచి శారీస్. దీని మీద కూడా మనకు ఫార్టీ పర్సెంట్ సేల్. మీకు ఈ శారీ మొత్తం చూడాలనిపించింది అనుకోండి, స్టోర్ విజిట్ చేయండి. విజిట్ చేయలేమనుకుంటే వీడియో కాల్ చేయండి. యాజ్ your wish అండి, ఎలా అంటే అలా. మంచి మంచి కలర్స్ చూస్తున్నాం కదా, బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఒకదాని మించిన ఒకదాని కలర్స్ ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, క్వాంటిటీ కూడా ఉందండి. మీ క్వాలిటీ గురించి కూడా ఎలాంటి వరీ పడని అవసరం లేదండి. చాలా మంచి కలర్స్ ఉన్నాయి, ట్రెండీ కలర్స్ అన్నీ. మీకు చెప్తే నేను చెప్పడం కాదండి, వీడియోలో మీకు చూస్తే మీకే అర్థమైపోతుంది. దీని ఎంఆర్పి మనకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. బట్ ఈరోజు ఆఫర్ సేల్ కింద మనకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో టూ థౌజండ్ వన్ హండ్రెడ్ మాత్రమే అండి. మార్కెట్లో మీకు తెలిసి three thousand five hundred, four thousand ఈజీగా అమ్ముతున్నారు, ఎంఆర్పి మీద అమ్మేస్తున్నారు. బట్ టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇంత బ్యూటిఫుల్ శారీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తాను మీకు.
చూడండి ఎంత బాగున్నాయి శారీస్. ఇవన్నీ ట్రెండీ శారీస్ అండి, మేము చెప్పడం కాదు, మీకే అర్థమైపోయి ఉంటుంది. ఈ శారీస్ అన్నీ చూస్తుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. మంచి మంచి శారీస్ మీద ఫార్టీ పర్సెంట్ సేల్. ఏంటంటే షాప్ తీసేస్తున్నారు కాబట్టి క్లియరెన్స్ సేల్ అండి. మీకు ఈ స్టోర్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్టోర్ విజిట్ చేయండి, ఎలా ఉంది అంబియన్స్, ఎలా ఉన్నాయి ఏంటి ఎవ్రీథింగ్ చూసి మీరు స్టోర్ పర్చేస్ చేయొచ్చు అనమాట. దీని ప్రైస్ కూడా three thousand five hundred ninety rupees ఉంది. టూ థౌజండ్ వన్ ఫిఫ్టీకే వస్తుందండి. ఇంత మంచి శారీస్ టూ థౌజండ్ వన్ ఫిఫ్టీకి మీ సొంతం చేసుకోవచ్చు. దీనిలో కలర్ ప్యాటర్న్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఒకదాన్ని మించిన కలర్స్ ఒకటి చూస్తున్నారు కదా, పింక్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ, బ్లూ కలర్ కానీ చాలా బాగున్నాయి. దీన్ని రియల్ చెప్తున్నాను, దీన్ని ఇంకా బ్లౌజ్ చూసినా అనుకో బ్యూటిఫుల్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ ఎంత బాగుంది చూడండి. బ్లౌజ్ మీద మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అండి. మంచి శారీస్ అయితే మేము ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. స్టోర్ విజిట్ చేస్తే ఇలాంటి చాలా మీరు చూడొచ్చు. కొన్ని కొన్ని మాత్రమే ఇవాళ చూపించడం జరుగుతుంది. చూడండి, ఇవి కూడా బ్యూటిఫుల్ శారీస్ అండి. దీని ఎంఆర్పి వచ్చేసి మనకు ఫోర్టీన్ హండ్రెడ్ ఉందండి. Forty percent discount sale, just eight forty రూపీస్కే ఈ శారీస్ మీకు వస్తాయండి. ఎయిట్ ఫార్టీ అండి. మార్కెట్లో ఫోర్టీన్ హండ్రెడ్కి ఎంఆర్పి మీద అమ్మేసేస్తున్నారు. మా అంటే మీకు టెన్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తుంది. ఇక్కడ forty percent discount, genuine sale, genuine offer. ఈ ఆఫర్ కూడా ఎందుకు ఇస్తున్నారంటే షాప్ క్లోజ్ చేస్తున్నారు కాబట్టి ఈ ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే షాప్ కూడా తీసుకోవాలనుకుంటే షాప్ కూడా విజిట్ చేయండి అండి. మంచి మంచి కలర్స్ అండి, మంచి మంచి కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. అన్నీ ఏంటంటే అన్నిట్లో కలర్ కలర్ కాంబినేషన్ ఉందండి. చూడండి, ఇంకా కవర్స్ నుండి ఇక తీయలేదు, అంత మంచి స్టాక్ అన్నమాట. ఇంత బాగుంది చూడండి, అసలు బ్యూటిఫుల్ కలర్స్ అండి. దీని మీద కూడా మనకు ఫార్టీ పర్సెంట్ ఆఫర్ అయితే నడుస్తుంది. ఎంఆర్పి త్రీ థౌజండ్ ఉందండి. త్రీ థౌజండ్ మీద ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. ఈరోజు మనకు జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్కి ఇంత బ్యూటిఫుల్ శారీస్ మీ సొంతం చేసుకోవచ్చు. మార్కెట్లో ఎంఆర్పి స్ట్రేట్ అవే త్రీ థౌజండ్కి three thousand three thousand five hundred ఉన్నాయి. బట్ మనకి ఈరోజు మాత్రం జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్కి మీ సొంతం చేసుకోవచ్చు అండి. ఇలాంటివి చాలా ఉన్నాయండి. మనకి ఏంటంటే ప్యూర్ పట్టు శారీస్ ఉన్నాయి, గద్వాల్ శారీస్ ఉన్నాయి, బనారస్ శారీస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకో బ్యూటిఫుల్ శారీ చూపిస్తున్నానండి. దీంట్లో చాలా క్వాంటిటీ అయితే ఉందని చెప్పినారు మనతోని. బ్లాక్ కలర్ అండి. దీని మీద ఏంటంటే ప్యాచ్ వర్క్ వచ్చింది, కలంకారీ ప్యాచ్ వర్క్, చాలా బాగుంది. మీరు చూడండి ఒకసారి ఎంత బ్యూటిఫుల్ ఉంది శారీ. దీని పళ్ళు కూడా మీకు ఒకసారి చూపిస్తాను. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉందండి. ఇగో ఇది వచ్చేసి పళ్ళు అనమాట, చాలా గ్రాండ్గా ఉంది. మనకు బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. జస్ట్ మనకి ఇవాళ ప్రైస్, దీనికి కూడా మనకు డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. Three thousand two ninety M R P అయితే ఉందండి. దీని మీద ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్తో మనకు మంచి ప్రైస్లో అయితే ఇస్తున్నారు. మీకు మెంబర్ ఆఫ్ క్వాంటిటీ కూడా వస్తుంది. జస్ట్ టూ థౌజండ్ రూపీస్ అండి ఈ శారీ. మీకు టూ థౌజండ్కి ఇంత బ్యూటిఫుల్ శారీ మీ సొంతం చేసుకోవచ్చు. దానిలో మీకు క్వాంటిటీ కావాలంటే క్వాంటిటీ కూడా చాలా ఉందండి. మీకు ఎంత కావాలో చెప్పండి, అన్ని మన హండ్రెడ్ శారీస్ కావాలంటే హండ్రెడ్ శారీస్ ఇస్తారంట, అంత అవుతుందని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్ ఇంకో ప్యాటర్న్ చూపిస్తున్నానండి చూడండి.
రంకా డిజైన్స్ అండి, కలర్ఫుల్ శారీస్ ఎంత బాగున్నాయి చూస్తున్నారు కదా. మనకు పైన కింద మనకి మంచి బార్డర్స్ వచ్చేసి కలర్ఫుల్గా వచ్చినాయి. ప్లస్ మధ్యలో వచ్చేసి మనకు విలేజ్ థీమ్ వచ్చిందండి, పిచ్ why designs అలా అంటుంటారు కదా, అలా వచ్చినాయి. ప్లస్ మనకి ఏంటంటే బ్లా మనకు పళ్ళు వచ్చేసి చూస్తున్నారు కదా, ఇట్లా మంచి గోల్డెన్ లైన్స్ పళ్ళు అయితే రావడం జరిగింది, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బూటీ బ్లౌజ్ అయితే వచ్చిందండి, చూస్తున్నాం కదా, చాలా మంచిగా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. దీని మీద straight away forty percent discount అయితే నడుస్తుందండి. టూ థౌజండ్ సిక్స్ ఫార్టీకి ఈ శారీస్ మీ సొంతం చేసుకోవచ్చు. Number of collections, number of colours ఉన్నాయి. మనం వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తున్నాం. షాప్కు విజిట్ అయితే మీ కలర్స్ కానీ క్వాంటిటీ కానీ ఎంత అంటే అంత మీ సొంతం చేసుకోవచ్చు అండి. చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి, ఎందుకంటే మనము వీడియోలు చూపించలేం కాబట్టి కొన్ని కొన్ని ర్యాండమ్గా అక్కడ ఒకటి అక్కడ కూడా చూపిస్తున్నాను. చూడండి, ఇవి లేటెస్ట్ మార్కెట్లో ట్రెండీ శారీస్. మీరే చెప్తారు, నేను చెప్పడం కాదు, మీరే చెప్తారు. దీంట్లో అయితే ఏకంగా ట్వెల్వ్ కలర్స్ అవుతున్నాయండి, ట్వెల్వ్ కలర్స్ అంట. దీని ప్రైస్ వచ్చేసి మనకు two thousand six hundred rupees అయితే ఎంఆర్పి ఉందండి. But forty percent straight away flat sale అండి. ఫిఫ్టీన్ సిక్స్టీకి శారీస్ మీకు సొంతం చేసుకోండి. ఫిఫ్టీన్ సిక్స్టీ మాత్రమే. ఎంత బాగున్నాయి అసలు శారీస్ చూస్తున్నారు కదా. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బ్యూటిఫుల్ అండి. Pink colour, yellow colour, orange colour, trendy colours ఏవైతే ఏవైతే ఉన్నాయో అవన్నీ స్టోర్లో ఉన్నాయండి. స్టోర్ విజిట్ చేయండి. మీకు ఇక్కడ చూపించలేదండి కలర్స్ చూస్తున్నారు కదా, ఇన్ని కలర్స్ ఉన్నాయి. నేను అన్నీ అయితే చూపించలేదు, కొన్ని మాత్రమే చూపించాను. చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకా కూడా మీకు కొన్ని నాకు ర్యాండమ్ అక్కడ కూడా తీసి చూపిస్తాను. టస్సర్స్ అండి, టస్సర్స్ కూడా ఉన్నాయి. టస్సర్స్ కూడా మీకు ఇలా ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. చూస్తున్నారు కదా, టస్సర్ శారీస్ ఎంత బ్యూటిఫుల్ అని చూస్తున్నారు కదా. దీంట్లో అన్నింటిలో కలర్స్ ఉన్నాయి, సింగిల్గా అట్లా ఏం లేవు, అన్ని కలర్స్ ఉన్నాయి. Two thousand four thirty M R P అండి. టస్సర్స్ టూ థౌజండ్ ఫోర్, ఇవే తక్కువ రేట్ అంటే దీని మీద మళ్ళీ ఫార్టీ పర్సెంట్ ఇస్తున్నారంట. ప్లస్ కలర్స్ కాంబినేషన్స్ కూడా ఫుల్ అండి. ట్రెండీ కలర్స్, గ్రీన్ కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది మనకు శారీ అయితే. ఎంత అనుకుంటున్నారు? జస్ట్ ఫోర్టీన్ ఫిఫ్టీకి మాత్రమే ఈ శారీస్ వస్తున్నాయండి. ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కు ఇంత మంచి టస్సర్ శారీస్ అయితే మీరు తీసుకోవచ్చండి. మంచి మంచి ఉన్నాడు. ఇప్పుడు ఏంటంటే మనకు రాఖీ ఫెస్టివల్ ఉంది కదా, దానికి కూడా మీకు చాలా యూజ్ అవుతాయండి. శ్రావణ మాసం ఉంది, పెళ్ళిళ్ళు ఉన్నాయి, వాటి కూడా చాలా యూజ్ అవుతాయి. చూస్తున్నారు కదా, ఇవి అయితే జార్జెట్స్ అండి. త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ ఉందండి ఎంఆర్పి, ఫార్టీ పర్సెంట్ ఆఫ్ దీని మీద. మంచి colours just two thousand three హండ్రెడ్కి ఇంత మంచి శారీస్ మీరు సొంతం చేసుకోవచ్చు. మంచి మంచి కలెక్షన్స్ అండి. అసలు స్టోర్లో చూస్తుంటే అసలు ఒకదాని మించిన ఒక కలెక్షన్ అవుతుందండి. మీకు చూపిస్తే ఇంకా చూపించాలి, ఇంకా చూపించాలి అనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉంది శారీ. మంచి మంచి saris three thousand five hundred అండి. Forty percent off. Silk Kota అండి, ఫార్టీ పర్సెంట్ ఆఫ్. దాంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కూడా చూడండి, మంచి మంచి కలర్స్, ఒకదాని మించిన ఒక కలర్స్.
Forty percent off, just two thousand one హండ్రెడ్కి ఇంత బ్యూటిఫుల్ శారీస్ అయితే మీ సొంతం చేసుకోవచ్చు. లాస్ట్ టైం పెట్టిన వీడియోకి మీరు మంచిగా ఆదరించారండి, మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. అలానే ఇంకా స్టోర్కి విజిట్ చేస్తే మంచి మంచి శారీస్ ఉన్నాయి. ఒకసారి ఇటు రాండి చూపిస్తాను. ఇంకా టస్సర్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయి. ఇది ఒకటే కానీ దీంట్లో కలర్స్, నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. కలర్స్ కూడా ఎక్కడ తగ్గలేదండి, కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ అన్నీ అయితే ఉండడం జరిగింది. చాలా బాగున్నాయండి, ఒకదాని మించిన ఒక కలర్స్. అసలు ఫ్రెష్ స్టాక్ అండి. ఫ్రెష్ స్టాక్ మీద ఫార్టీ పర్సెంట్ మీరు కంపేర్ చేసుకోండి, మార్కెట్ కంపేర్ చేసిన తర్వాతనే మీరు చూడండి. మంచి మంచి శారీస్ అండి, ఇలాంటి శారీస్, బ్యూటిఫుల్ శారీస్ ఇంకా చాలా ఉన్నాయి. మీకు వీడియో ఏంటంటే అన్ని వీడియోలో చూపించలేను కదా, మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇలాంటివి. సరే ఎక్కువ రేటే చూపిస్తే మీరు తక్కువ రేటే చూపించడానికి మీకు డౌట్ కూడా రావచ్చండి. చాలా తక్కువ ప్రైస్ కూడా, అంటే మీకు రెగ్యులర్ వేర్ కట్టుకోవాలనుకోండి, చూడండి రెగ్యులర్ వేర్ శారీస్ అండి ఇవన్నీ. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇంకో దీంట్లో ఎన్ని కలర్స్ చూడండి, కలర్స్ ఇవన్నీ జస్ట్ కలర్స్ చూపిస్తున్నాను. ఇవన్నీ శారీస్ రెగ్యులర్ అండి, క్రేప్ శారీస్ ఇవన్నీ అవే శారీస్ రెగ్యులర్ కట్టుకునే శారీస్. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. షాప్ క్లోజ్ చేస్తున్నాం కాబట్టి ఈ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. హ్యాండ్లూమ్ శారీస్ కూడా చాలా ఉన్నాయండి. ఇవి కాటన్ శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ అండి. మంచి మంచి శారీస్. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి. చూస్తున్నాం కదా, పోచంపల్లి బార్డర్ వచ్చిందండి. పోచంపల్లి బార్డర్, ఇక్కత్ బార్డర్ అయితే రావడం జరిగింది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చి ఫోర్టీన్ హండ్రెడ్ ఉంది. దీని మీద కూడా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. Fourteen hundred forty percent discount, eight ఫార్టీకే ఇంత బ్యూటిఫుల్ శారీస్ అయితే మీరు తీసుకోవచ్చు. ఎయిట్ ఫార్టీకి చూస్తున్నారు కదా, ఇవన్నీ ఎయిట్ ఫార్టీ. అంటే ఏజ్ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా ఇలాంటి శారీస్ అయితే మీ సొంతం చేసుకోవచ్చు. యంగ్ వాళ్ళు ఉన్నారనుకో వాళ్ళకు కూడా ఉందండి. ఆల్ టైప్ ఆఫ్ వాళ్ళకైతే ఇక్కడ శారీస్ అయితే ఉన్నాయండి. జస్ట్ షాప్ క్లోజ్ చేస్తున్నా అని చెప్పేసి ఫార్టీ పర్సెంట్ స్టోర్లో మీరు ఏ శారీ పట్టుకున్నా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా కొన్ని కూడా చూపిస్తానండి మీకు. అంటే తక్కువ ప్రైస్లో ఏమన్నా కావాలి, తక్కువ ప్రైస్లో చూడాలనుకుంటున్నారు అనుకో, స్టోర్ విజిట్ చేయండి. చాలా తక్కువ ప్రైస్ కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఒకసారి ఈ శారీ ఒకసారి చూద్దాం. లెవెన్ ఫిఫ్టీ అండి. ఎంత బాగుంది చూస్తున్నారు కదా, మంచి గ్రాండ్ బార్డరు, లెవెన్ ఫిఫ్టీ అండి. దీంట్లో కలర్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయండి. నేను జస్ట్ శారీ ఒక్కటే చూపిస్తాను. స్టోర్ విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. మంచి మంచి శారీస్ ఉన్నాయండి. ఒకసారి నెక్స్ట్ కూడా ఇంకా చూపిస్తాను. ఈ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ ఉందండి ఎంఆర్పి. దీన్ని కూడా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే నడుస్తుంది. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి. సిక్స్ థర్టీ అండి, ఓన్లీ సిక్స్ థర్టీ. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. నేను కలర్స్ కూడా అన్నీ చూపించలేకపోతున్నాను, జస్ట్ కొన్ని మాత్రమే ముందు పెడుతున్నానండి. మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇలాంటి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీరు చూడొచ్చు. మంచి మంచి కలర్స్, మంచి మంచి ప్యాటర్న్స్. అసలు చెప్తున్న తక్కువ ప్రైస్ అంటే తక్కువ ప్రైస్, ఎక్కువ ప్రైస్ అంటే ఎక్కువ ప్రైస్లో ఉన్నాయండి. ఒకసారి ఈ శారీస్ కూడా చూడండి.
జస్ట్ సెవెంటీన్ హండ్రెడ్ అండి. ఎంత బ్యూటిఫుల్ శారీ, మంచి క్వాలిటీ ఉంది, మంచి క్వాంటిటీ ఉంది. సెవెంటీన్ హండ్రెడ్ ఈరోజు మనకు థౌజండ్ రూపీస్కి ఇస్తున్నారు. జస్ట్ థౌజండ్ రూపీస్ అండి. కలర్స్ అయితే చూడండి, కలర్స్ నేను చూపించట్లేదు, చాలా ఉన్నాయి. జస్ట్ మీకు కలంకారీలో ఒకటి కావాలనుకోండి, ఒకసారి ఇది కూడా చూపిస్తాను. ఇది కలంకారీ శారీస్ అండి, ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. దీంట్లో అయితే టెన్ కలర్స్ ఉన్నాయండి, టెన్ కలర్స్ టెన్ ప్యాటర్న్స్ ఉన్నాయి. దీని ప్రైస్ ఫోర్టీన్ నైంటీ నైన్ మాత్రమే, ఫోర్టీన్ నైంటీ నైన్ మాత్రమే అండి. ఇవాళ మనకు ఆఫర్ సేల్లో జస్ట్ నైన్ హండ్రెడ్కే వస్తుందండి, నైన్ హండ్రెడ్. చూడండి కలర్స్, ఒకదాని మించిన ఒకటి కలర్స్ చాలా బాగున్నాయండి. స్టోర్ క్లోజ్ చేస్తున్నారు కాబట్టి ఈ ప్రైస్ అయితే మనకి ఇస్తున్నారండి. మామూలుగా అయితే ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఎవ్వరు ఇవ్వరు. స్టోర్ విజిట్ చేస్తే number of collections, quantity, quality అన్నీ చాలా బాగున్నాయి. అసలు చెప్తున్నాను కదా, ఒకసారి ఈ శారీ చూస్తే ఈజీగా మీరు టెంప్ట్ అయిపోతారండి. ఎంత బాగుందంటే ఇట్లా బటర్ సిల్క్ టైప్ ఉంది, ఇట్లా ముట్టుకుంటే ఫీల్ అయితే చాలా బాగుంది అసలు. ఇంత బ్యూటిఫుల్ శారీ ఎంత అనుకుంటున్నారు? చాలా తక్కువ అండి, two thousand six hundred. But ఈరోజు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్లో ఈ శారీ మీకు జస్ట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీకే ఇస్తున్నారు. ఫిఫ్టీన్ ఫిఫ్టీకి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, ప్లస్ మంచి బార్డర్, సూపర్ ఉంది అసలు శారీ చూస్తే. ఇంకా క్వా చాలా క్వాంటిటీ ఉందండి మీకు, అంటే నేను అన్నీ ఎక్స్ప్లోర్ చేయలేకపోతున్నాను, వీడియో లాంగ్ అయిపోతుందని చెప్పేసి. చూడండి ఈ శారీస్ కూడా, ఈ శారీస్ కూడా ఒక్కసారి చెప్తాను. దీన్ని ఎంఆర్పి చెప్తే మీకు అర్థమైపోతుంటుంది, నేను జెన్యూన్ చెప్పినా అని చెప్పేసి. లెవెన్ హండ్రెడ్ అండి, లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఎంఆర్పి ఉంది ఇది. బట్ బాతిక్ అంటారు, బాతిక్ కలర్స్ అంటారు కదా, సిక్స్ సిక్స్టీకి అండి శారీస్ అన్ని. ఓన్లీ ఆరు వందల అరవై రూపాయలు, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మంచి మంచి కలర్స్, నేను చెప్పడం కాదు, మీరు స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. ఇలాంటి మంచి మంచి శారీస్ జస్ట్ సిక్స్ సిక్స్టీకి మీరు తీసుకోండి. నెక్స్ట్ రాఖీ పండుగ ఉంది, పెళ్ళిళ్ళు ఉన్నాయి. ఏంటంటే శ్రావణ మాసం కాబట్టి పెళ్ళిళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అయింది కదా, మీరు పెళ్ళిళ్ళ కోసం కూడా ఇలాంటి తీసుకోవచ్చు. నెక్స్ట్ కాటన్స్ అండి, కాటన్ శారీస్ ఒకసారి చూడండి ఎంత క్వాంటిటీ ఉంది. నేను కొన్ని శాంపిల్స్కి చూపిస్తున్నాను అంతే. అసలు ఎంఆర్పి ఒక్కసారి చూద్దాం. థౌజండ్ రూపీస్ ఎంఆర్పి సిక్స్ హండ్రెడ్కి వస్తుందండి. సిక్స్ హండ్రెడ్కి ఇలాంటి మంచి మంచి శారీస్ సిక్స్ హండ్రెడ్కి మీ సొంతం చేసుకోండి. దీంట్లో ఏంటంటే కలర్స్ కూడా ఉన్నాయి, అంటే ప్యాటర్న్స్ చేంజ్ ఉన్నాయి, దాంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇగో బూటీ అంటే బూటీ, ఎలాంటి ఏజ్డ్ వాళ్ళకంటే ఏజ్డ్ వాళ్ళకు. అసలు ఇవన్నీ చూస్తుంటే అసలు ఇంత తక్కువకి ఇలా ఇస్తున్నారు ఏంటి అనిపిస్తుంది. మెయిన్ రీజన్ ఏంటంటే స్టోర్ మనకు క్లోజ్ చేస్తున్నారండి, అందుకని చెప్పేసి బిగ్ క్లియరెన్స్ సేల్. మీకు ఎవరికైనా స్టోర్ కూడా తీసుకోవాలనిపించింది అనుకోండి, వచ్చి స్టోర్ కూడా మాట్లాడుకోవచ్చు అండి. ఒకసారి స్టోర్ చూడండి మీరు, మంచి అంబియన్స్ అండి, మంచిగా ఉంది, చాలా బాగుంది. పైన ఫాల్ సీలింగ్ కానీ, చుట్టూ మనకి ఏంటంటే వుడ్ వర్క్ చేయించుకున్నారు, చాలా ఇష్టంతో చేయించుకున్నారు. బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల వీళ్ళకి ఇంకో business ఉంది, దాన్ని చూసుకోవడం వల్ల ఇది చూసుకోలేకపోతున్నారు. అందుకని చెప్పేసి స్టోర్ మొత్తం మనకైతే సేల్కి పెట్టినారు. సరే స్టోర్ తీసుకోలేము మేము, స్టాకే కావాలి మాకు, శారీసే కావాలన్నారు అనుకోండి, అలాంటివి కూడా వీళ్ళు ఇవ్వడానికి రెడీ. మీకు స్టాక్ కావాలి ఎంత అంటే అంత స్టాక్ తీసుకోండి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ శారీస్ అండి. సిక్స్టీన్ హండ్రెడ్ ఉందండి ఎంఆర్పి. దీని మీద కూడా మనకు ఫార్టీ పర్సెంట్ సేల్ అన్నిటి మీద, స్టోర్లో ఏది ముట్టుకున్నా కానీ ఫార్టీ పర్సెంట్ సేల్ అవుతుందండి. మంచి మంచి శారీస్ అండి. అసలు నేను కలర్స్ చూపించలేకపోతున్నాను, ఎంత బాగుంది అంటే శారీస్ అసలు చూడండి ఎంత మంచిగా ఉన్నాయి శారీస్, ఒకదాని మించిన ఒక శారీస్, మంచి మంచి శారీస్. ఇవన్నీ మనకు forty percent discount sale, forty పర్సెంట్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. దీని ఎంఆర్పి మీకు ఒకసారి చెప్తాను, టూ థౌజండ్ టూ ఫిఫ్టీ అండి, టూ థౌజండ్ టూ ఫిఫ్టీ. దీని మీద మనకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ అయితే నడుస్తుంది. థర్టీన్ ఫిఫ్టీకి మీ సొంతం చేసుకోవచ్చు. మరి కలర్స్ లేవా, ఓన్లీ సింగిల్ కలర్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? కలర్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయండి, నేనే చూపించలేకపోతున్నాను ఎందుకంటే వీడియో లాంగ్ అయిపోతాను, చూపించలేకపోతున్నాను. Number of collections, number of saris అండి. నెక్స్ట్ చూడండి ఈ శారీ చూడండి ఎంత బాగుందండి అసలు శారీ, హ్యాండ్లూమ్ శారీ అండి ఇది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. వీటిలో కలర్స్ కూడా మనకు చాలా అవైలబుల్ ఉన్నాయండి. నేనేంటంటే వీడియోలో చూపించలేకపోతున్నాను, చాలా తక్కువ అండి. ఇది కూడా ప్రైస్ ఒకసారి చెప్తాను, ఎయిటీన్ హండ్రెడ్ అండి. ఎయిటీన్ హండ్రెడ్కి ఇంత మంచి శారీ, దీని మీద ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే మనకు జస్ట్ థౌజండ్ ఎయిటీకి ఇంత బ్యూటిఫుల్ శారీ అయితే మీరు సొంతం చేసుకోవచ్చు. దీనిలో కలర్స్ కావాలంటే మీరు స్టోర్కి విజిట్ చేయండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అసలు కలర్స్ చెప్తున్నాను కదా, ఇగో ఇంత మంచి కలర్స్ అండి. అసలు చూడండి మీరు ఎంత మంచి ఉంది, క్వాలిటీ కూడా సూపర్ అండి, ప్యూర్ కాటన్. అసలు కలర్స్ చూస్తే మీరే పరేషన్ అయిపోతారు, అంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి, ఒకదాని మించిన ఒకటి కలర్స్. అలా అని చెప్పేసి క్వాలిటీ కూడా తగ్గింది అనుకోవచ్చు అండి, క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ అండి. మీరు స్టోర్ విజిట్ చేస్తే క్వాలిటీ కూడా చాలా మంచిగా ఫీల్ కావచ్చు. ఇంకా చాలా ఉన్నాయండి, నేను ఎంత చూపించినా అసలు స్టోర్లో ఇంకా తక్కువనే అనిపిస్తుంది నాకు. ఏంటంటే ఇది ఒకసారి చూడండి, వర్క్ చూడండి ఒక్కొక్క దాన్ని ఎంత గ్రాండ్గా ఉంది చూడండి వర్క్. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మనకు forty percent discount sale. M R P two thousand eight hundred M R P అవుతుంది, బట్ మనకి ఇవాళ ఫార్టీ పర్సెంట్ ఆఫర్ సేల్ అయితే ఉందండి. జస్ట్ సిక్స్టీన్ ఎయిటీ రూపీస్కి ఈ శారీ. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కావాలంటే స్టోర్ విజిట్ చేయాలి మీరు. మంచి మంచి కలర్స్ అండి. ఇంకా మీకు ఏ చూపించాలో నాకు అర్థం కావట్లేదు. షాప్ నిండా శారీసే అండి, షాప్ నిండా శారీసే ఉన్నాయి. అసలు ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయండి. ఇగో మీరు అంటే మంగళగిరి కావాలనుకున్నారు అనుకోండి, మంగళగిరి కూడా ఉంది. చాలా మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయండి. మీ స్టోర్కి విజిట్ చేస్తే ఇలాంటి శారీస్ అన్నీ మీ సొంతం చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీస్ అండి, మంచి మంచి శారీస్ ఉన్నాయి. మెయిన్ మీకు చెప్పేది ఏంటంటే మొత్తం కూడా ఓపెన్ చేపి చూ చూపించలేనండి, ఎందుకంటే వీడియో లాంగ్ అయిపోతుంది. మేము లాస్ట్ టైం తీసిన వీడియో ఏంటంటే చాలా మంచి సక్సెస్ అయిందండి. చాలామంది స్టోర్కు విజిట్ చే విజిట్ చేశారు, చేసి చాలా పర్చేస్ చేశారు. కొందరు అయితే స్టోర్ కూడా తీసుకోవడానికి కూడా రెడీ అయిపోతున్నారు. మీకు కూడా ఏమైనా ఇంట్రెస్ట్ ఉందంటే స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ వచ్చేసి మనకు బిఎన్ రెడ్డి నగర్లో అయితే ఉందండి, నంది హిల్స్. మీకు ఏంటంటే డిస్క్రిప్షన్లో నీకు లొకేషన్ కూడా పెడతాను. స్క్రీన్ మీద ఏంటంటే ఓనర్ నెంబర్ పెడతానండి. మీరు ఏంటంటే మీకు ఏమైనా ఫొటోస్ కావాలనుకున్నా ఏం కావాలన్నా కానీ ఫో కాల్ చేసి అడగండి. లేదు మీకు వీడియో కాల్ చేసి చూసుకోవాలనిపిస్తుంది, వీడియో కాల్ కూడా చూసుకోండి. లొకేషన్ ఇస్తాను, స్టోర్ కూడా విజిట్ చేయండి. ఎక్కడ క్వాంటిటీ విషయంలో, క్వాలిటీ విషయంలో, ప్రైస్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాలేదండి. మంచి స్టోర్ అన్నమాట. కొన్ని అనివార్య కారణాల వల్ల వీళ్ళు ఇంకో business అయితే టేక్ ఓవర్ చేసి అక్కడ నడిపిస్తున్నారు. రెండు హ్యాండిల్ చేయడం కష్టమవుతుంది కాబట్టి ఈ స్టోర్ అయితే తీసేయడానికి రెడీ చేస్తున్నారు, రెడీ అయిపోయినారన్నమాట. మంచి మంచి కలెక్షన్ ఉందండి. జెన్యున్ ఆఫర్ అంటే కొందరు ఏంటంటే ఎక్కువ ప్రైస్ పెట్టి డిస్కౌంట్ ఎక్కువ పెట్టి అలా చేస్తున్నారు. వీళ్ళు అలా చేయట్లేదండి. జెన్యున్గా అయితే శా శారీస్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్కి ఇస్తున్నారు. మీకే తెలిసిపోతుంటుంది, మా కాంపిటీషన్లో మార్కెట్లో మీరు రెగ్యులర్ వీడియోస్ చూస్తుంటారు కదా, మీకే తెలిసిపోయి ఉంటుందండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చాలా ఎక్స్ప్లోర్ చేస్తున్నాం ఉండండి. మీరు చేయాల్సిందల్లా మన colours of life YouTube channel subscribe చేసుకోండి. మన Instagram కూడా ఉందండి, దాన్ని కూడా ఫాలో అవ్వండి. Thanks for watching our video.